S S M B twenty nine.
We completed the writing, but we haven't finished the casting yet. Only the main hero. His name is Mahesh Babu.
దర్శకధీరుడు రాజమౌళికి మొదటి నుండి హాలీవుడ్ చిత్రాలంటే చాలా ఇష్టపడతారు. గతంలో హాలీవుడ్ మూవీ బ్రేవ్ హార్ట్ తనకి ఫేవరెట్ మూవీ అని చెప్పాడు.
He's very handsome, and uh, uh, hopefully we get uh, we finish the film a little bit fast.
ఇదిలా ఉంటే త్వరలో రాబోతున్న super star Mahesh Babu Rajamouli combo movie చాలా పెద్ద సర్ప్రైజ్గా ఉంది. ఈ సినిమా ప్రారంభం అవ్వకుండానే కనీసం ప్రీ ప్రొడక్షన్ వర్క్స్ కూడా పూర్తయిందా లేదా అనే విషయం తెలియకుండానే ఫ్యాన్స్లో అంచనాలు ఆకాశాన్ని తాకేస్తున్నాయి. rajamouli ఏం చేసినా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. సెట్ ప్రాపర్టీ విషయంలో కూడా ఎంతో జాగ్రత్తలు తీసుకునే rajamouli ఇక తన సినిమాల హీరోల విషయంలో వారి లుక్ విషయంలో ఎంతటి జాగ్రత్తలు తీసుకుంటారో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇప్పుడు మహేష్ బాబును తన సినిమాలో rajamouli ఎలా చూపిస్తాడు అంటూ అంతా కూడా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. rajamouli ఖచ్చితంగా ఇప్పటి వరకు మహేష్ బాబును ప్రేక్షకులు చూడని లుక్లో చూపించబోతున్నాడు. అలాగే పాత్ర విషయంలో కూడా చాలా సర్ప్రైజ్లు ఉండి ఉంటాయని ఫ్యాన్స్ నమ్ముతున్నారు. ఇప్పటికే mahesh babu గడ్డం పెంచి కాస్త రగ్గడ్ లుక్ లోకి మారాడు కనుక rajamouli సినిమాలో రగ్గడ్ లుక్ తో mahesh babu సర్ప్రైజ్ చేసే అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది. అంతేకాకుండా mahesh babu పాత్ర స్వభావం కూడా చాలా సర్ప్రైజింగ్ గా ఉంటుందని టాక్ వినిపిస్తోంది. మొత్తానికి rajamouli చాలా సర్ప్రైజ్లు ప్లాన్ చేస్తున్నాడని mahesh babu ఫ్యాన్స్ మాత్రమే కాకుండా తెలుగు ప్రేక్షకులు మాత్రమే కాకుండా పాన్ వరల్డ్ సినీ ప్రేక్షకులు సర్ప్రైజ్ ఫీల్ అవడం ఖాయంగా సినీ వర్గాల వారు మరియు మీడియా సర్కిల్స్ వారు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈ ఏడాదిలో సినిమా ప్రారంభించాలని జక్కన్న ప్లాన్ చేస్తున్నట్టుగా సమాచారం అందుతోంది. మొదటి నుండి కూడా ఆఫ్రికా బ్యాక్ డ్రాప్ లో సినిమా రూపొందుతున్నట్లు ప్రచారం జరుగుతుంది. అది నిజమే అన్నట్టు ఒక ఇంటర్వ్యూలో rajamouli తండ్రి విజయేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ, నాకు రాజమౌళికి దక్షిణాఫ్రికా రచయిత విల్బర్ స్మిత్ అంటే అభిమానం. ఆయన గతంలో రాసిన నవల కథ ఆధారంగానే మహేష్ సినిమాకు కథను రాయాలని భావిస్తున్నామని అన్నారు. కనుక కథ విషయంలో కూడా చాలా పెద్ద సర్ప్రైజ్ ఉండే అవకాశాలున్నాయి. మరి ఈ సినిమా గురించి మిగిలిన విషయాల గురించి తెలియాలంటే కొత్త అప్డేట్స్ గురించి కొన్ని రోజులు ఆగాల్సిందే.